Guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లేచావు, నేను చూసాను. Good morning, happy birthday బంగారు తల్లి.
Good morning. Thank you.
ఇవాళ సండే Holiday.
Yay! Sunday, Sunday, holiday.
ఇవాళ నీ బర్త్డే.
Happy, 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 happy birthday.
లేస్తావా ఇంకా లేవా?
చేస్తాను.
ఎప్పుడు లేస్తావు? పడుకో పడుకో, పోన్లే పడుకో. లేచి బ్రష్ చేస్తావనుకో, ఈరోజు నీకు ఇష్టమైన టిఫిన్ బజ్జీలు వేస్తాను, ఓకేనా? బజ్జీలు వేస్తాను.
ఇస్తావా? వేసేసి అక్కడ పెట్టేయ్.
సరే, లేచి బ్రష్ చేసుకో ఏమ్మా, ఓకేనా? కమాన్.
Thank you అమ్మమ్మ. చెప్పు. Thank you, thank you పిన్ని. అమ్మ, ఇవాళ నా హ్యాపీ బర్త్డే.
ఆద్యకైతే చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే వాళ్ళ అన్నయ్య కూడా విష్ చేశాడు దాన్ని. పిల్లలకి అమావాస్య పాడ్యంకి ఖచ్చితంగా ఫోన్ చేస్తారనమాట, వీడియో కాల్ చేస్తారు. ఇంకా అలా అయితే వాడు కూడా ప్రతి సంవత్సరం కూడా విష్ చేస్తాడు. లాస్ట్ ఇయర్ కూడా విష్ చేశాడు. చాలా హ్యాపీ అనమాట. వాడి విషెస్ కూడా వస్తాయి దీనికి. నెక్స్ట్ అయితే ఇప్పుడు బజ్జీలు వేస్తున్నాను పిల్లకి. యాక్చువల్గా వీడియో కాల్ మాట్లాడాడు. వీడియో కాల్ చేయమని చెప్పింది వాడే అనమాట. వీడియో కాల్లో మాట్లాడాడు కానీ నేను వీడియో రికార్డ్ చేయడం అవ్వలేదు నాకు అసలు. నేను ఆ విషయం మర్చిపోయాను అనమాట వీడియో రికార్డ్ చేయడం. నెక్స్ట్ మా అమ్మగారు, మా చెల్లి, మా మరిది గారు ఇంకా అందరూ కూడా విష్ చేశారు దాన్ని. వచ్చేసి ఆద్య బర్త్డే వీడియో అనమాట. ఇది బర్త్డే వ్లాగ్. మార్నింగ్ లేచిపోయింది. లేచాక మేమైతే విష్ చేస్తాము. ఇప్పుడైతే చదువులు రానిలా పెద్ద స్లేట్ తీసేసి రాసేసుకుంటుంది అనమాట. ఇప్పుడైతే దీనికి నలుగుపిండి అది పెట్టి స్నానం చేయించాలి. స్నానం అది చేయించి దేవుడి దగ్గర దీపం అది పెట్టించాక అప్పుడైతే దీన్ని రెడీ చేస్తాను. ఇంకా ఈవినింగ్ సింపుల్గా బర్త్డే ఏమైనా ప్లాన్ చేస్తాము అంటే సింపుల్గా కేక్ కటింగ్ పిలిచి పిల్లల్ని పిలిచి కేక్ కట్ చేయించుతాం అంతే. మరి కొంచెము హెవీగా ఓవర్గా అయితే ఏమీ చేయము బర్త్డే. ఫస్ట్ బర్త్డే పిల్లలు ఇద్దరు కూడా గ్రాండ్గా చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా అంత బర్త్డేలు అవి గ్రాండ్గా ఏం చేయలేదు.
ఇప్పుడే కొంచెం విష్ చేశాడు అనమాట. పిల్లాడు కూడా ఫోన్ చేసి దానికి విష్ చేశాడు, బర్త్డే విష్ చేశాడు పిల్లాడు కూడాను. ఆ క్లిప్ కూడా మీకు నేను యాడ్ చేస్తాను వీడియోలోను. కంపల్సరీగా ఎలాగ పిల్లలకి అమావాస్య పాడ్యమికి సెలవు ఉంటుందన్నమాట, హాలిడే అనమాట. వాళ్ళకి ఈ రోజంతా పాఠం ఉండదు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా ఈ రోజైతే పిల్లలతో మాట్లాడిస్తారు వీడియో.
ఇంకా నెక్స్ట్ అయితే నలుగు పిండి కోసం అయితే శనగపిండి, వరిపిండి తీసుకున్నాను అనమాట. అలాగే వేడి నీళ్ళు పెట్టాను పిల్లకి. వేడి నీళ్ళు స్నానం చేయిస్తాను. ఎలాగో క్లైమేట్ కూడా బాగాలేదు. నెక్స్ట్ అయితే ఇంకో సేమియా చేశానండి. చాలా కొంచెం సేమియా చేశాను, ఎందుకంటే మా ఇంట్లో స్వీట్ అస్సలు తినరు. రెండే రెండు జీడిపప్పులు వేసేసి కొంచెం సేమియా అలా చేశానమాట. ఎందుకంటే తిననప్పుడు చేసుకోవడం వేస్ట్ కదండి, పడేయడం అదిని. అందుకని ఒక 2 స్పూన్లు తిన్నాం అంతే. నెక్స్ట్ అయితే ఫస్ట్ కొబ్బరి నూనె అయితే తలకు 3 సార్లు పెట్టేశాక తర్వాత ఏమో మొహానికి ముళ్ళంతా కూడా గాను నూనె రాసేసి నలుగు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇలాంటివన్నీ కూడా చేయించుకుంటుంది, బాగానే చేయించుకుంటుంది. కాకపోతే చాలా ఓపిక ఉండాలన్నమాట దీనికి చేయాలంటేను. మెడలో వచ్చేసి అది ఉంది చూసారా పసుపు కొమ్ము, అది ముందు రోజు పొలాల అమావాస్య పూజ చేసి కట్టాను కదా అదనమాట.
Aadya, happy birthday.
Thank you అత్త.
హలో ఆద్య,
చెప్పు.
హ్యాపీ బర్త్డే ఆద్య బంగారం, హ్యాపీ బర్త్డే. అవును గాని మావయ్య గారు అనుకుందేమోనే.
Thank you.
అవును బావా చెప్పు.
హలో ఆద్య, హ్యాపీ బర్త్డే బంగారం.
Thank you.
Party ఇది
సాయంత్రం రమ్మని, వచ్చేయమని చెప్పు
సాయంత్రం ఉంది.
నువ్వేరా?
అందరినీ.
నువ్వేరా?
ఇంకా నెక్స్ట్ అయితే వదిన పిల్లలు అందరూ కూడా విష్ చేశారనమాట. తర్వాత ఇంగోండి ఇవన్నీ ముందేసి కూర్చున్నాను. ఇప్పుడు దీన్ని రెడీ చేయాలని డ్రెస్ అయితే గాగ్రా తీసుకున్నాను. దీనికి ఓణీలు పిచ్చి ఎక్కువ అనమాట. చున్నీలు ఎక్కువ కావాలని ఏడుస్తూ ఉంటుంది, చున్నీ ఉన్న డ్రెస్ అది కావాలని. ఇంకా అందుకని ఈ కలర్ డ్రెస్ అయితే కలర్ కూడా ఇప్పటివరకు పిల్లకి వేయలేదని చెప్పి ఇంక ఇదైతే తీసుకున్నాను. గాజులు పిచ్చి చాలా ఉందండి, దీనికి ఎక్కువ గాజులు వేసుకోవాలనిపిస్తుంది అనమాట. అందుకని ఎక్కువ గాజులు ఉన్నవే వేస్తాను. ఇక్కడ మొత్తము 3 రకాలైతే డ్రెస్సులు తెచ్చారనమాట. ఇది ఒక డ్రెస్, ఇది ఈవినింగ్ వేస్తాను కోట్ది. అండ్ మార్నింగ్ అయితే ఇలాగా చూడండి గాగ్రాలో వేసేసాను కదా. ఇంకా ఒక మిడ్డీ తెచ్చారు, మామూలు మిడ్డీ అనమాట. చవితికి వేద్దామని, చవితికి పిల్లలకి కొత్త బట్టలు వేయాలి కదా, ఇంకా చవితికి వేద్దామని ఆ చవితికి అయితే ఉంచేసాను. నెక్స్ట్ అయితే ఇంకోండి పిల్లని సింపుల్గా ఇలా రెడీ చేశాను అనమాట. దీనికి గాగ్రాలు పిచ్చి ఎక్కువ అనమాట, తిరుగుతూ ఉంటుంది, అలా ఆడుకుంటూ ఉంటుంది.
తీసుకున్నాం అనమాట గాగ్రా లాగా హెవీ వర్క్ ఉన్నది. దీన్ని ఇంకా రెడీ చేయాలి. ఇప్పుడు జస్ట్ బ్యాంగిల్స్ వేసాను అంతే. ఫేస్ వాష్ స్నానం చేయించి దగ్గరికి రా కూర్చో.
ఇంకా దీని హెయిర్కి హెయిర్ స్టైల్స్ ఏముంటాయి చెప్పండి అసలు ఇవి తప్ప. అందుకనే జస్ట్ ఇలా సైడ్ పాపిడి తీసేసి ఇలా పక్కకు తిప్పేసి క్లిప్పులు అయితే పెట్టేశాను. ఇప్పుడైతే ఇంక పూజ చేయించింది అనమాట పిల్ల చేత.
నువ్వు వదిలమ్మా.
ఎవి
దండం పెట్టు, చెప్పు.
మదనం విష్ణు వసనం వదనం జయ సర్వ విఘ్నమ్మ.
దండం పెట్టుకో, చెప్పు. ఆచమ్యాం కేశవాయ స్వహ. ఈ చెయ్య, కుడి చెయ్య, రైట్ హ్యాండ్ తాగు. సైకి పైకి పెట్టు, చెయ్యింది చేయి పెట్టు, దగ్గరికి పెట్టు వేళ్ళు. అలాగా తాగు. ఓం కేశవాయ స్వహ, ఓం నారాయణాయ స్వహ తాగు. ఓం మాధవాయ స్వహ తాగు. ఓం గోవిందాయ నమః. ఫస్ట్ కింద ఇలా కింద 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 కిందకి.
ఇంకా పిల్లకైతే పూజ చేయించుతున్నాను. ఇప్పుడైతే ఇంక పువ్వులతో ఆడుకుంటుంది. పూజ చేయమంటేను పువ్వుల్ని మొత్తం నలిపేస్తుంది. దేవుడి దగ్గర పెట్టాలి పువ్వులు అంటే అస్సలు వినట్లేదు. పువ్వులు మొత్తం నలిపేస్తుంది. పూజలు అవి కూడా బాగా చేస్తుందండి. ఇది కూర్చుని శ్రద్ధగా చేస్తుంది. దానికి ఇంకా అందట్లేదు, దీపారాధన కొంచెం అడ్డుగా ఉంది కదా అందుకని.
ఇప్పుడు పెట్టు, అక్కడ అంగో దగ్గర అలా పెట్టు. పోనీ కింద పెట్టాల, పెట్టు. నువ్వు పైన పెట్టలేవమ్మా, కింద పెట్టు.
అయ్యో
కింద పెట్టు, పెట్టు.
చెప్పిన మాట అయితే వింటుంది. ఏం చెప్పినా చేస్తుంది అనమాట. ఇలా చేయాలి అలా చేయాలంటే అలా పాపం చేస్తూ ఉంటుంది. ఇప్పుడైతే సేమియా చేశాను కదా, సేమియా అయితే నైవేద్యం పెడుతుంది. చెప్తానండి, ఏం చెప్తా చేస్తుంది, అస్సలు మాట్లాడదు. ఒకసారి పెట్టుకొచ్చినప్పుడు మాత్రం విసిగిస్తుంది, కానీ ఉత్తర రోజుల్లో మాత్రం చాలా బాగా చేస్తుంది. ఇంకా హారతి అది తీసుకుంటుంది అనమాట. అంగోండి హరహర మహాదేవ్ శంభో శంకర ఇవన్నీ అంటుంది. పక్కనేమో వాయిస్ పక్కన లారీలు ఏవో వెళ్తున్నాయి, ఇంకా డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పి ఇంక నేనైతే వాయిస్ పెట్టలేదు. ఐలైనర్ ఎంత బాగా వేసానో నేను, వేసిన వెంటనే కళ్ళు ఇలా ఇలా ఊపేసి మొత్తం పాడు చేసేసుకుంది. మొత్తం అంతా కూడాను లైనర్ మొత్తం పాడు చేసింది. ఇంకా దేవుడి దగ్గర ఫొటోస్ తీస్తానంటే నుంచుంటుంది అనమాట. అసలు ఎక్కడ నుంచుంటుందండి బాబు ఇది, అస్సలు నుంచోదు. కుంకుమ బొట్టు పెడితే పిల్లలకి అందం వస్తుంది కదా, మా పొట్టిదైతే కొంచెం ఇవాళ అందంగా ఉంది, బొట్టు ఎక్కువ పెట్టాను అనమాట అందుకని. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు దేవుడి దగ్గర ప్రసాదం తీసి కొంచెం అయితే పెడుతున్నాను. ఇది తినడానికే నాకు చాలా చుక్కలు చూపించింది. చెప్పాను కదా స్వీట్ అస్సలు తిందని, ఇంకేదో చెప్పాలని చెప్పేసి చెప్పిందనమాట. ఇందులో పాలు వేసానని తెలిస్తే అసలు తినకపోదును, అందుకని పాలు వేసానని చెప్పకుండా సేమియాని అలా చేశాననమాట. ఇప్పుడే ఐస్ క్రీమ్ చూడండి, ఐస్ క్రీమ్ పిచ్చిది. ఐస్ క్రీమ్ వచ్చింది బయట, కొనే వరకు పేచి పెట్టేసింది కొనమని.
రౌండ్ తిరుగు.
ఇంకా కొంటావా కొనవా కొంటావా కొనవా అని, ఐస్ క్రీమ్ కావాలి నాకు ఐస్ క్రీమ్ కావాలని దొంగ మొహంది. నెక్స్ట్ అయితే ఇప్పుడు గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను ఇవాళ. అందు పిల్లని రెడీ చేసి అనేసి అయ్యేసరికి 11 అయింది. ఇంకా 11ంటికి అయితే వంట మొదలు పెట్టాను. పక్కనేమో స్టవ్ మీద చామదుంపలు ఉడకబెడుతున్నాను ఫ్రై చేద్దామని. ఇంకో పక్కన గోంగూర పచ్చడి అనమాట. మా ఇంట్లో నాకైతే ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టము. వేడి చేసేస్తుందని భయం కానీ చాలా ఇష్టం అనమాట. ఫస్ట్ అయితే గోంగూర నీట్గా వాష్ చేసేసుకుని ఎండలో పెట్టేశాను. ఒక 5-15 మినిట్స్ అలా వదిలేసాక కొంచెం నీరంతా మొత్తం తడి పొడి లేకుండా ఉంటుంది. తడి అస్సలు లేకుండా ఉన్నప్పుడు, పొడి ఉన్నప్పుడు తీసి తెచ్చేస్తాను అనమాట. తెచ్చేసాక కొంచెం ఆయిల్ వేసి అందులో అయితే ఈ గోంగూర వేసేస్తాను. నేను ఇందాక కొంచెం ఆయిల్ వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇది నిన్నటి ఆయిల్, ఇది బజ్జీల ఆయిల్ అనమాట. బజ్జీలు వేసాను కదా మార్నింగు, ఆ ఆయిల్. గోంగూర పచ్చడి వీడియో మొత్తం చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది గోంగూర పచ్చడి అయితేను. నెక్స్ట్ అయితే కొంచెం బాగా ఆకులన్నీ కూడా దగ్గరికి వచ్చేస్తాయి కదా, అప్పుడైతే ఇంకా కొంచెం చింతపండు అన్నీ వేస్తామన్నమాట. నేను ఫస్టే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేయించేసి పౌడర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఆ పౌడర్ అయితే వేస్తానమాట. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసాను, సరిపోయినంత చింతపండు. ఆకు కొంచెం పుల్లగా ఏమీ లేదు పెద్ద, అందుకని చింతపండు కొంచెం ఎక్కువ వేసాను. మనం ఆకు టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఇది పుల్ల గోంగూర అయితే వేయంతో వడకలేదు, మాది పుల్ల గోంగూరే కానీ అంత పుల్లగా లేదనమాట. నెక్స్ట్ అయితే అవి రెండు వేయించేసుకుని ఒక కంచంలో షిఫ్ట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం చల్లారాలి కదా, వేడి వేడిది ఎప్పుడు కూడా మిక్సీ జార్లో వేసి తిప్పకూడదు, అందుకని నేను పౌడర్ మొన్న ఎప్పుడో చేసి పెట్టుకున్నాను అనమాట. మన గోంగూర పచ్చడి చేద్దామని. అప్పుడైతే చేయలేకపోయాను ఆ పచ్చడి. పప్పు ఏదో చేశాను అప్పుడు గోంగూరతోటి, ఇంకా అందుకని ఇప్పుడు పచ్చడి చేస్తున్నాను ఆ పౌడర్ ఉన్న దాంతోనే. నెక్స్ట్ కొంచెం చల్లారిపోయాక ఆ పౌడరు, అలాగే నేను ఎండుమిరపకాయలు ఎక్కువ వేయలేదండి, చాలా తక్కువ వేసాను, అందుకని కారం వేసాను అనమాట. నెక్స్ట్ ఏమో సాల్ట్, ఇంకా కొంచెం చింతపండు ఆల్రెడీ ముందే వేసాను కదా, ఇవన్నీ వేసి అయితే మిక్సీ తిప్పేస్తున్నాను. ఇప్పుడు కొంచెం వెల్లుల్లిపాయలు వేసాను, మర్చిపోయాను చెప్పడము. ఒక 2 వెల్లుల్లిపాయలు అయితే వేసి శుభ్రంగా మిక్సీ తిప్పేసాను అనమాట. ఇలాగా చూడండి, గోంగూర పచ్చడి అయితే చాలా బాగుంది. దీన్ని మీకు షార్ట్లో కూడా చేసి పెడతాను నేను, షార్ట్ వీడియో. అది షార్ట్ వీడియో ప్రాసెస్ అయితే ఇంకా ఈజీగా అర్థమవుతుంది కదా, 50 సెకండ్స్లో చేసి చూపించేస్తాను. నెక్స్ట్ అయితే కొంచెం వెల్లుల్లిపాయలు ఆయిల్ కొంచెం వేరుశనగ నూనె వేసి వెల్లుల్లిపాయలు అయితే పైన వేస్తాను అనమాట. కొంచెం ఆయిల్ వేస్తే ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం మెత్తబడుతుంది అనమాట పచ్చడి అయితేను, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. ఆయిల్ వేసేసి ఇలా వెల్లుల్లిపాయలతో ఇలా వేసేయడమే, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో మేమైతే ఉల్లిపాయ నంచుకుని తింటాము గోంగూర పచ్చళ్ళను. అసలు టేస్ట్ అయితే అద్భుత, అంత బాగుంటుంది.
ఉత్తినే వెళ్తున్నావా?
అక్కడ ఉన్నాయి.
ఆద్య నిన్ను ఎవరు రెడీ చేస్తున్నారు? ఎవరది?
అమ్మి.
అంబి ఏమవుతుంది?
అన్న.
ఇంకా మధ్యాహ్నం ఈవినింగ్, మధ్యాహ్నం అయితే మా మేనగోళ్ళు మేనల్లుడు వచ్చారనమాట. ఈవినింగ్ అయితే వదినొచ్చింది పిల్ల బర్త్డే సెలబ్రేషన్స్ కానీ మొత్తం తనే రెడీ చేసింది అనమాట. మా మేనగోళ్ళే రెడీ చేసింది పొట్టిదాన్ని హెయిర్ స్టైల్ అది వేసేలాగా. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఏదో కూర్చుని మాట్లాడిస్తుంది, అదే వీడియో తీస్తుంది, మా మేనగోళ్ళే వీడియో తీస్తుంది అనమాట దీని వీడియో అంతాను.
ఇది డ్రెస్ అయితే చాలా పర్ఫెక్ట్‌గా నచ్చిందండి నాకు. నేను లాస్ట్ ఇయర్ వరకు పెద్ద పెద్ద లాంగ్ ఫ్రాకులు తీసేదాన్ని. వాటికన్నా ఇది పర్ఫెక్ట్ అనిపించింది నాకైతే. ఎందుకంటే పెద్ద పెద్ద లాంగ్ ఫ్రాకుల వల్ల అస్సలు యూజ్ లేదండి. అది పెట్టడానికి ప్లేస్ ఉండదు ఇంట్లో. అలాగే ఫ్రాకులు కూడా మనం ఎక్కువ వెయ్యము. అదే మనం ఇలాంటి నార్మల్ డ్రెస్సులే తీసామనుకోండి, ఈజీగా వేసేయొచ్చు. పిల్లలు స్కూల్‌కెళ్ళినప్పుడు మనం సరదాగా బయటకి తీసుకెళ్ళినప్పుడు కూడా వేసేయొచ్చు. అదే అంత పెద్ద can can ఉన్న లాంగ్ ఫ్రాకులు అవి తీస్తే ఎక్కడికెళ్ళినా భయమేనండి. ఎందుకంటే వీళ్ళు వేసుకోనంటారు, అంత బరువు ఉంటుంది. డ్రెస్ కూడా కొంచెం బరువే ఉంటుంది. వేసుకోనని చెప్పేసి ఏడుస్తారు కదా! ఇంక అందుకని తీసి కూడా యూజ్ ఉండదనమాట అవి. అందుకని నేను 3, 4 ఒక 4 ఉన్నాయి. ఆ 4 కూడా అలా పక్కనే ఉన్నాయి. ఎప్పుడైనా వేస్తాను. ఎందుకంటే వేసుకోవడానికి కూడా నేను ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఆ డ్రెస్సులు కూడాను. నేను వేసుకోనని చెప్పేస్తుంది. ఆ ఫ్రాక్స్ బరువు ఉన్నాయి, అలాగే నడవడానికి ఇబ్బంది పడుతుంది. అదే ఇలాంటి డ్రెస్సులు కొన్నామనుకోండి ఈజీగా వేసుకుంటుంది. అందుకని ఇదే తీసుకోమని చెప్పాను. బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. సెలబ్రేషన్స్ అంటే ఓ హెవీగా ఉంటాయని ఏమి అనుకోకండి. జస్ట్ నార్మల్‌గా మేము ఇంట్లో మేము నలుగురమే చేసుకున్నాం అనమాట. పిల్లల్ని పిలుద్దాం అనుకున్నాం కానీ ఇంకా పిలవలేదనమాట. అప్పటికే లేట్ అయిపోయింది. 7, 8 అయిపోయినట్టుంది. ఇంక పిల్లల్ని కూడా పిలవలేదు, భోజనాల టైం అది అని చెప్పి. ఇంక ఇప్పుడైతే కేక్ కట్ చేయించడానికి మొత్తం అంతా ప్రిపేర్ చేసాము. చాలా సింపుల్‌గా చేస్తాను బర్త్డే అయితేను. హెవీగా ఎప్పుడు చేయము. ఇలా సింపుల్‌గా కేక్ కట్, మామూలుగా కేక్ కట్ చేయించేస్తాం అంతే. ఇంకా చాక్లెట్ కేక్ అయితే తెప్పించాము, కూల్ కేకు. ఇప్పుడు హారతి ఇస్తున్నాం అనమాట వదిన నేను పిల్లకి. ఇంకా హారతి అది ఇచ్చేసాక కేక్ కట్ చేయించుతాం అనమాట. ఇంకా చాక్లెట్స్ అవి చుట్టూ పిల్లలది మార్నింగ్ కూడా నేను పిల్లలకి ఏం చాక్లెట్స్ అవి పంచిపెట్టించలేదు, ఇంక ఈవినింగ్ పంచిపెట్టిద్దామని ఇంకా చాక్లెట్స్ అవి పంచిపెట్టిస్తున్నాం అనమాట. కేక్ కటింగ్ చేయించేసాక ఇంకా పిల్లకైతే తినిపిస్తున్నాము కేక్ అదిని. కేక్ అది కట్ చేయించేసాం అనమాట. యాక్చువల్గా వీడియోస్ ఆన్లో ఉందనుకున్నాము కెమెరా, కానీ ఆన్లో లేదు. మళ్ళీ ఇప్పుడు కెమెరా ఆన్ చేసి రెండోసారి తినిపిస్తున్నాం అనమాట. వీడియో కోసం తినిపిస్తున్నాం ఇదంతాను మొత్తం. సాంగ్ అది పాడినప్పుడు, కట్ చేసినప్పుడు, కేక్ కటింగ్ అంతా ఆల్రెడీ వీడియో రన్ అయిపోతుందేమో అనుకున్నాం కానీ, రికార్డ్ అవుతుంది అనుకున్నాం కానీ వీడియో అయితే రికార్డ్ అవ్వలేదు. మళ్ళీ ఇంకా మళ్ళీ ఫోన్ తీసి చూస్తే వీడియో రికార్డ్. ఇలాంటప్పుడు ట్రైపాడ్ పెట్టుకోవాలి, కానీ నాకు ట్రైపాడ్ పెట్టి అంత బుర్ర లేదనమాట టైంకి. చూసాను కానీ ట్రైపాడ్ పెడదాం అనుకున్నాను కానీ మర్చిపోయాను, ఇంకా హడావిడి అయిపోయిందని. వీళ్ళు వచ్చారు కాబట్టి ఫుల్గా ఎంజాయ్ చేసింది ఇంకా ఆద్య కూడాను. కేక్ మొత్తం ముగ్గురు కలిపి తినేస్తున్నారనమాట ఇప్పుడు కూర్చుని. పిల్లలైతే ముగ్గురు, వీళ్ళు ముగ్గురు అయితే
ఎంజాయ్ చేశారు. That's the vlog friends. మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్. బాయ్.